ఎక్కడ అయినా.
ప్రభుత్వం ద్వారా కొంత సహాయం అందుతుంది. దయచేసి అందరూ మీ ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు, తర్వాత బ్యాంకు పాస్ పుస్తకము డెలివరీ టైంలో ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఎందుకంటే మీకు డెలివరీ తర్వాత ఒక ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో ప్రభుత్వం డైరెక్ట్గా వేస్తుంది. దయచేసి అది వినియోగించుకోండి. ఎందుకంటే బాలింత టైంలో అది మీకు పౌష్టికాహారానికి సరిపోద్ది నాయన, సరేనా?
ప్రభుత్వ ఆసుపత్రిలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసిన గర్భవతులందరికీ భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. అయితే ఈ నెల స్పాన్సరు మా జేవీ ఉపాధ్యక్షులు శ్రీ రామ్మోహన్ రావు గారు దాతృత్వంతో అందిస్తున్నారు. వారికి జేవీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ కార్యక్రమం పదకొండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నిరంతరంగా దాతలు సహకారంతో అందిస్తూ ఉన్నాం. ఇది చాలా సంతృప్తినిచ్చిన కార్యక్రమం. ఇక్కడికి ఇచ్చేసినంత గర్భవతులందరూ డాక్టర్ గారి సలహాలు తీసుకొని మీరు ఆరోగ్యంగా ఉంటూ మామూలు డెలివరీ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అంటే తొమ్మిదో తేదీ, ప్రతి నెల తొమ్మిదో తేదీ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ నందు గర్భిణీ స్త్రీలకు భోజన వసతులు అన్ని ఏర్పాటు చేయడం. ఈ నెల వచ్చేసి మా మిత్రుడు రామ్మోహన్ గారు తల్లి జ్ఞాపకార్థం కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక పాఠశాలలోనే కాదు, ఇక్కడ అనేక కార్యక్రమాల్లో ఆయన పార్టిసిపేట్ చేస్తూ వీటికి జన విజ్ఞాన వేదిక తరఫున మనం ఈ విధంగా ఇక్కడ గర్భిణీ స్త్రీలకి ఈరోజు పౌష్టికాహారం అందజేయడం జరుగుతున్నది. వారికి జన విజ్ఞాన వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ నిజంగా మా మేడం గవర్నమెంట్ మేడం గారు, హాస్పిటల్ మేడం గారు నిజంగా ఈ గర్భిణీ స్త్రీల గురించి ఇప్పటికీ ఉదయం నుంచి చెప్తూనే ఉన్నారు. పాపం వాళ్ళు మరి అంత శ్రమ తీసుకుని ఇంట్లో పిల్లల కంటే కూడా మీ మీద ఎక్కువ శ్రమ తీసుకొని చేస్తున్నారు వాళ్ళు. ప్రతి ఒక్క కార్డు తెచ్చుకోండి, ఎందుకు మిస్ అయిపోతున్నారు, ప్రతి తెచ్చుకోండి, చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారంటే నిజంగా వారికి మేము నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంటే మీరేమో కానీ మాకు అనిపిస్తున్నది మేడం గారు ఆ విధంగా చెప్తున్నారంటే, కాబట్టి మీరు తప్పకుండా వారు చెప్పినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా బ్లడ్ టెస్ట్ అయితేనేమి, స్కానింగ్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా హాస్పిటల్ డెలివరీకి వచ్చి చేయించుకున్నట్లయితే ప్రతి ఒక్కటి గవర్నమెంట్ ఇచ్చేటువంటి అన్నీ మీకు బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని పొందాలంటే తప్పకుండా ఇక్కడ వచ్చి చేసుకోవాలి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మంచి బిడ్డను కానీ మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జన విజ్ఞాన వేదిక తరఫున విజ్ఞాన అభినందనలు. జన విజ్ఞాన వేదిక మన సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు, అపనమ్మకాల మీద పోరాడుతుంది. అంతేగాని దేవుడు లేడు, అది లేడు, పూజ చేయకూడదు అని చెప్పే మూర్ఖ అలవాటు మాత్రం లేదు. ఓన్లీ థింగ్ మోసాలు చేసే సన్యాసులు, రకరకాల వ్యక్తుల నుంచి మీరు జాగ్రత్త పడాలని మాత్రమే జన విజ్ఞాన వేదిక చెప్తూ సైన్స్ పట్ల అవగాహన చేస్తూ మన ఆరోగ్యానికి జాగ్రత్త కాపాడుకునే యొక్క సంకల్పాన్ని చెప్తున్నటువంటి జన విజ్ఞాన వేదిక సంస్థ అనేక సంవత్సరాల నుంచి, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా మా అధ్యక్షులు రాజేంద్ర గారు మీ మూఢనమ్మకాలతో పాటు ప్రజలకి ఏదైనా సహాయ సహకారాలు అందిస్తే కూడా బాగుంటుందని చెప్పినప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మాకు ఈ గర్భవతులకి అన్నదానం చేయాలని కోరిక కోరినప్పుడు వెంటనే మా రాజ మమ్మల్ని సంప్రదించి వెంటనే ఖచ్చితంగా చేస్తాం, మంచి కార్యక్రమం చెప్పని గత పదకొండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన గర్భవతులు కూడా మీరు ఇళ్లలో కొన్ని కొంతమంది చెప్తుంటారు మూఢనమ్మకాల ప్రకారంగా అది చేయకూడదు, అది అది తీసుకోవాలి, ఇది తీసుకోవాలని. అటు ఏం చేయబాకండి, డాక్టర్ గారు చెప్పిన సూచనలు మాత్రమే పాటించండి. ఎందుకంటే పాత రోజుల్లో ఏదో ఆ నమ్మకాల మీద చేసుకుంటూ వచ్చేసేవాళ్ళు, అప్పుడు చావులు కూడా ఎక్కువ ఉండేటి. కానీ ఇప్పుడు సైన్స్ డెవలప్ అయింది కాబట్టి మన మేడం గారు, షరీనా మేడం గారు చెప్పినట్టు మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని అటువంటి పాడు అలవాటు మాత్రం పోవాకండి. అదేవిధంగా ఎండాకాలం ఉంది, నీళ్లు ఎక్కువ తాగితే మనకు ఆరోగ్యం ఉంటుంది. అంతేగాని చాలామంది కూల్ డ్రింక్స్ తాగుతుంటారు, చల్లగా ఉండాలి, ఐస్ క్రీములు తింటుంటారు, అది బిడ్డకు కూడా డేంజరు. ఎందుకంటే అవన్నీ యాసిడ్స్, కెమికల్స్తో తయారైనట్టు కాబట్టి వాటి జోలు పోకండి. మజ్జిగ, మంచినీళ్ళు, కొబ్బరి నీళ్ళు, తర్వాత ఇటువంటి మాత్రమే తీసుకొని మన మీ బిడ్డలను కూడా మీరు కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. వాళ్ళు ఆ రోజుల్లో ఎటువంటి ప్రచారం ఉండేది కాదు, కానీ ఈ రోజుల్లో ప్రచారం ఎందుకంటే దీన్ని తీసుకుని ఇంకొకరు ముందుకు వచ్చి స్ఫూర్తితో సహాయం చేస్తాను ఒక మంచి ఉద్దేశం, అంతేగాని మాకేం ప్రచారాలు అవసరం లేదు. కానీ స్ఫూర్తి కోసంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మా అధ్యక్షులు వారు, మా జగన్ టీము అంతా ఎంతో కృషి చేస్తూ గూడూరులో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు.
రెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు మేము నిరంతరాయంగా చేస్తూ ఉన్నాం. మాకు చాలా ఆత్మసంతృప్తినిచ్చినటువంటి ఈ ప్రోగ్రాం. ఎందుకంటే తల్లి బిడ్డ ఇద్దరికీ ఒకరోజు ఒక మంచి భోజనాన్ని అందించటం మాకెంతో సంతోషం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని చేపట్టి ఈ కార్యక్రమం మేము నిరంతరాయంగా చేస్తూ ఉన్నాం ఆసుపత్రి వారి సిబ్బందితో. అయితే ఇక్కడికి వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలందరూ కూడా రేపు మీకు ఉచిత డెలివరీ అయినా కూడా ఆ డెలివరీ టైంలో ఒక ఫిఫ్టీ ఎంఎల్ బ్లడ్ పోతుంది కాబట్టి ఇప్పటి నుంచి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ బ్లడ్ శాతం ఎంత ఉందనేటువంటిది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకోసమే ప్రతి నెల తొమ్మిదో తారీఖున మీకు హాస్పిటల్లో డాక్టర్స్ అయితేనేమి, ఏఎన్ఎంలు అయితేనేమి, అంగన్వాడీలు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మీకు అన్ని టెస్టులు చేయించి మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఉచిత డెలివరీ అవ్వాలని మీకు ఇన్ని పరీక్షలు నిర్వహిస్తూ మీ ఆరోగ్యం కొరకు అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. మేము చూస్తూ ఉన్నాం డాక్టర్ గారు ఎవ్రీ మంత్ మీకు ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఎంత పౌష్టికాహారం తినాలి, బ్లడ్ పెరగాలంటే ఏం చేయాలని వాటి మీద మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. రేపు ఉచిత డెలివరీ అవ్వాలని అంటే ఒక మంచి బిడ్డకి జన్మనివ్వాలంటే ఎవరు ఎంతమంది చెప్పినా కూడా పాటించాల్సింది మీరే కాబట్టి వారు చెప్పిన సలహాలు వినాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా దగ్గర దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి హాస్పిటల్ స్టాఫ్ మీకు ఒకటే చెప్తూ ఉన్నారు, బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయండి, మీకు డెలివరీ అయిన తర్వాత ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని చెప్తూ ఉన్నారు. మరి అయినా కూడా ఎందుకు కొద్దిమంది మిస్ అవుతున్నారో కూడా మీరు ఆలోచించి మీకోసం చెప్తున్నారు. స్టాఫ్ అంతా కూడా మీరు బాగుండాలని, మీకు ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయం అందాలని అనేక సార్లు మీకు చెప్తూ ఉన్నారు కాబట్టి మీరు ఆ విధంగా కూడా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాంకి దాతృత్వం వహించినటువంటి మా రామ్మోహన్ గారు, వారు వ్యాపారవేత్త కాదు, రిటైర్ అయినటువంటి ఎంప్లాయ్. కానీ ఆయనకు వచ్చేటువంటి పెన్షన్తో ఆయనకున్నటువంటి ఆ కొద్దిపాటి అమౌంట్ ఇంటికి ఎంత సరిపోతుందో చూసుకొని మిగతా డబ్బుల్ని అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు. అటువంటి మంచి వ్యక్తి మా సంస్థలో ఉన్నందుకు మేమందరం కూడా చాలా ఆనందిస్తూ వారికి ఎప్పుడు కూడా దేవుడు వాళ్ళ కుటుంబానికి అన్ని వేళలా సహకారంగా ఉండాలని కూడా మేము ఆశిస్తున్నాం. చాలా మంచి వ్యక్తి, ఎన్నో సహాయ కార్యక్రమాలు వారు ముందుండి చేయూతనిస్తుంటారు. అటువంటి వ్యక్తి గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం జూన్లో వారే చేస్తున్నందుకు వారికి మేము కూడా జేవీవీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని మా ద్వారా చేపిస్తున్నటువంటి ఆసుపత్రి సూపరింటెండెంట్కి కానీ హాస్పిటల్ సిబ్బందికి కానీ మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఇందాక మా వాళ్ళు చెప్పినట్టుగా మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి, ఏమంటే తీసుకోబాకండి, ముఖ్యంగా కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయండి, చాలా అవసరం. గర్భంతో ఉన్నటువంటి తల్లి తల్లులు వాటిని అవాయిడ్ చేయండి. వాటిలో కెమికల్స్ ఉంటాయి కాబట్టి మనం ఏదో చల్లగా ఉంటుందని తాగుతామే తప్ప వాటి వల్ల ఉపయోగం లేదు. దాని బదులు కుండలో నీళ్లు తాగండి, కానీ కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేయండి. మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ డాక్టర్ గారు చెప్పిన ప్రతి మాటని శ్రద్ధగా వహించి మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాం. మీరు భోజనానికి ఇబ్బంది పడకూడదనే ఆసుపత్రి వారు మాకు చెప్పిన తర్వాతే ఈ కార్యక్రమాన్ని మీకోసం మేము ఏర్పాటు చేస్తున్నాం. అంటే డాక్టర్లు మీ పట్ల టెస్టులతో పాటు మీరు ఎక్కడ భోజనానికి ఇబ్బంది పడతారో పరీక్షలు అయ్యేసరికి రెండు అయిపోద్దని మాలాంటి వాళ్ళని సంప్రదించి మీకోసంగా ఏర్పాటు చేస్తున్న ప్రోగ్రాం. మరి మీ పట్ల అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి డాక్టర్ గారికి మీరు చేయాల్సింది ఒకటే, ఆరోగ్యంగా ఉంటూ వారు చెప్పిన సూచనలు పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే కాబట్టి ఆ విధంగా మీ అందరూ ఉండాలని, ఒక మంచి బిడ్డకి జన్మనిచ్చి ఆ బిడ్డను బాగా చదివించి ప్రయోజకులు చేసి రేపు వాళ్ళు ఇటువైపు నిలబడుకొని ఇంకొద్ది మంది గర్భిణీ స్త్రీకి సహాయం చేసే స్థాయికి మీరు బిడ్డల్ని పెంచాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you. మరి మా ముఖ్య
గా మా గర్భిణీ స్త్రీలకి, మా పేషెంట్స్కి భోజన సదుపాయం కల్పిస్తున్న జన విజ్ఞాన వేదిక సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు తొమ్మిదవ తేదీ ఎక్కువ మోటివేషన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ గర్భవతులు మాకు వస్తారు, సెన్సెస్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి టెస్ట్లు ఇవి అయ్యేసరికి చాలా లేట్ అవుతుంది. వాళ్ళకి ఈ ఫుడ్ అసలు ఇవ్వడం చాలా ఉపయోగకరం. ఎందుకంటే అంత లేటుగా వాళ్ళు తినకుంటే హైపోగ్లైసీమియా వచ్చి పడిపోయే అవకాశం. ఎంత పుణ్య కార్యక్రమం చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి అసలు మనం ఎంతో రుణపడి ఉంటాం. ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగాలు, వాళ్ళ ఉద్యోగాల టైం పర్మిషన్ అడిగి మన కోసం వాళ్ళ సమయాన్ని కూడా కేటాయిస్తున్నారు. వాళ్ళకి ఎంత చెప్పినా మేము సర్వదా రుణపడి ఉంటాము. అట్లాగే ఈ రోజు మాకు రామ్మోహన్ సార్ గారు వాళ్ళు ఈరోజు ఈ స్పాన్సర్షిప్ చేసినందుకు వాళ్ళ కుటుంబాన్ని దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you sir, thank you.
నా ఒక్క నిమిషం అన్న, ఒక్క సెకండ్ సార్, ఒకసారి సార్ ఇటు చూడండి సెకండ్ అన్న, వీడియో తీ అన్న తప్పకుండా. ఓకే, ఇంకొకరు. ఓకే
నేను కూడా ఒకటి వెళ్ళిపోతాను. అవును మేడం, నేను మెసేజ్ పది గంటలు
సార్, సార్ ఒక్క సెకండ్ ఇటు చూడండి సార్. రైట్ అన్న. అన్న ఫోటో.
నేను కూడా విలేకరు పాత్ర సార్. నా వైపు చూడండి దయచేసి అందరూ ఒకసారి, ఏమనుకోకుండా. ఓకే ఏ సార్ లేదు అట్లా బలవాళ్ళు మీరు
బాబు బాబా గర్భవతులకి, మిగతా అందరికి కాదు, గర్భవతులకి ప్రెగ్నెంట్.
ఉన్నా ఉన్నా సుమన్ ఇవ్వండి, ఎవరో దగ్గర రండి సార్, అంత దూరం ఉంటే ఫోటోకి రాదు. ఇదేమన్నా ఏ పెద్ద కెమెరా తీసారా సరిగా రాదు. మీరు అదే ఉన్నాను. ఇబ్రాహిం భాయ్ సార్, సుబ్బారావు సార్.
అధ్యక్షుని కెమెరామెన్ చేశారు మీరు. ఓకే, సూపర్. అంతే. నేను ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫరు, మీకు తెలీదు. నాకు ఇష్టం ఫోటోగ్రఫీ. సురేష్ ఎటు చూడాలి? అది అట్లే అటు ఏ ఫోటోగ్రాఫర్ చెప్ప. లే, నేను చదువుకునేటప్పుడు అనుకున్నా సరిగ్గా చదవను, ఫోటోగ్రఫీ పెట్టుకున్నా ఉంటా. మా ప్రభాకర్ అట్టే అంటే ప్రభాకర్ నాలుగు వందల యాభై కదా మా ప్రభాకర్, నాలుగు యాభై కదా.